Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో Form 31, Form 19, Form 10c అనే ఆప్షన్స్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు రావు ఎక్స్ప్లెయిన్ చేయండి అని మన కామెంట్లో చూపిస్తున్నారు కాబట్టి ఆ వీడియో చేస్తున్నాను. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి పిఎఫ్ అప్లై చేస్తున్నప్పుడు ఓన్లీ 31 కనిపిస్తూ ఉంటుంది, కొందరికేమో 19 అండ్ 10c కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఎందుకు ఉంటుందో తెలుసుకుందాం. ఫస్ట్ ఇక్కడ నేను ఒక ఈపీఎఫ్ మెంబర్కి సంబంధించినటువంటి పిఎఫ్ అకౌంటు లాగిన్ అయి ఉన్నాను. ఇక్కడ నేను మీకు ముందుగా వీరి యొక్క సర్వీస్ హిస్టరీ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సర్వీస్ హిస్టరీ చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు ఫామ్ 19, ఫామ్ 10c options వస్తాయి అనేది. సో ఇందుకోసం నేను ఇక్కడ వ్యూ పైన క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత మనకు సర్వీస్ హిస్టరీ అనే ఆప్షన్ ఇక్కడ కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేస్తాం. క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత ఇలా మనకు సర్వీస్ హిస్టరీ ఓపెన్ అవుతుంది. ఈ సర్వీస్ హిస్టరీలో మీరు ఎన్ని కంపెనీస్లో డ్యూటీ చేశారు, చేస్తూ ఉన్నారు, డేట్ ఆఫ్ జాయినింగ్ ఏంటి, డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఏంటి, అన్ని వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ముందుగా వీరి యొక్క డేట్ ఆఫ్ జాయినింగ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. 2018లో జాయిన్ అయ్యారు, 2024లో ఎగ్జిట్ అయ్యారు. అంటే వీరు ఒకే కంపెనీలో డ్యూటీ చేశారు కాబట్టి ఒకే కంపెనీకి సంబంధించిన సర్వీస్ ఇక్కడ కనిపిస్తుంది. అలా కాకుండా మీరు 4-5 కంపెనీలో డ్యూటీ చేసి ఉంటే 4-5 కంపెనీలకు సంబంధించిన సర్వీస్ హిస్టరీ మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది ఉంది కాబట్టి వీళ్ళకి అన్ని ఆప్షన్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో అది మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ నేను ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేసి మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. తర్వాత ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు చూడండి Form 19, Form 10c, Form 31 options కనిపిస్తున్నాయి కదా. దీనిపైన ఒకసారి క్లిక్ చేసి మీకు అన్ని ఆప్షన్స్ వీరికి వస్తాయా రాలేదా తెలుసుకుందాము. తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ని ఎంటర్ చేసి వెరిఫై చేసుకోండి అని చెప్తుంది. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి మనము వెరిఫై మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందనేది ఇక్కడ ఐఎఫ్సి కోడ్ కింద మనకు బ్యాంకు నేము, బ్రాంచు అన్ని వివరాలు కనిపిస్తాయి. ఈ బ్యాంక్ అకౌంట్ని ఇక్కడ మనం ఇప్పుడు ఎంటర్ చేసి మనం వెరిఫై మీద క్లిక్ చేద్దాము. తర్వాత ఇలా బ్యాంక్ అకౌంట్ వెరిఫై జరుగుతుంది. వెరిఫై జరిగిన తర్వాత ఇక్కడ ఎస్, నో రెండు ఆప్షన్స్ ఉంటాయి. దీనిపైన ఎస్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ అనే ఆప్షన్ ఇలా ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేసి ఇప్పుడు మనకు Form 31, 19, 10c, 10d options కనిపిస్తున్నాయా లేదా చూసుకోవచ్చు. ఇక్కడ నేను క్లిక్ చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కొంచెం కిందికి మనం డౌన్ చేసి స్క్రోల్ డౌన్ చేసుకొని I want apply for అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని మీద మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే చూడండి, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు only PF withdrawal form 19. ఇక్కడ ఫామ్ 19 మనం అప్లై చేసుకుంటే పిఎఫ్ అమౌంట్ అనేది వస్తుంది. అలా కాకుండా మీరు ఫామ్ 10C apply చేస్తే పెన్షన్ ఆప్షన్ అనేది, అంటే పెన్షన్ డబ్బుల్ని మీరు విత్డ్రా చేసుకోవచ్చు. చాలామందికి ఉండే ఒక డౌట్ ఏంటంటే, నాకు ఓన్లీ ఫామ్ 31 అనేది కనిపిస్తుంది ఎందుకు అని. ఫామ్ 31 కనిపిస్తుంది ఎందుకంటే మీరు ప్రజెంట్ డ్యూటీ చేస్తూ ఉన్నారు కాబట్టి 31 అనే ఆప్షనే కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఎగ్జిట్ అయితే, డ్యూటీ చేయకుండా ఉన్నట్లు అయితే మీకు ఈ నాలుగు ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. కొన్నిసార్లు మీరు ఎగ్జిట్ అయినా డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది లేకపోతే కూడా ఈ 31 అనేది కనిపిస్తుంది, Form 31 advance claim. So date of exit update ఉంటే 4 ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.